Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము మూడవ కీర్తన ఐదవ వచనం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. ఈ మాట ఎవరు చెప్తున్నారో తెలుసా? దావీదు చెప్తూ ఉన్నాడు. దావీదు ఏ పరిస్థితిలో చెప్తూ ఉన్నాడో తెలుసా? తన కొడుకు నుంచి తప్పించుకొని పారిపోతున్న పరిస్థితిలో, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ మాట చెప్తూ ఉన్నప్పుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఏమాటంటే, యెహోవా నాకు ఆధారము, యెహోవా నాకు ఆధారము అని ఆయన చెప్పినప్పుడు జరిగిన అద్భుతం ఏంటంటే ఆయన జీవితం మార్చబడ్డది. ఆయన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగి ఉన్నవి. ఈరోజు నీవు నేను కూడా ఈ మాట చెప్పగలిగినట్లయితే, నీవు ఈరోజు కొన్నిసార్లు మనం చేస్తున్న ఒక పని ఏంటయ్యా అంటే, కొన్నిసార్లు మనం చేస్తున్న ఒక పని ఏంటంటే, మనం ఉన్న జాబ్ పైన మనం ఆధారపడతాము. నా జాబ్ నా ఆధారం అంటూ ఉంటాము, నాకున్న ఆస్తి నా ఆధారం అంటాము, నాకున్న బ్యాంక్ బ్యాలెన్స్ నా ఆధారం అంటాము, నాకున్న గోల్డ్ నా ఆధారం అంటాము. కానీ ఈరోజు నువ్వు నేను చెప్పాల్సిన ఒక మాట ఏంటో తెలుసా? యెహోవా నా ఆధారము, నా యేసయ్య నా ఆధారము, కాబట్టి నేను ధైర్యముగా ఉన్నానని చెప్పాలి. మీకు తెలుసా, ఇజ్రాయెల్ ప్రజలు నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు. వారు ఒక్కరోజు ఒక మాట చెప్పారు, నా దేవుడే నా ఆధారం అని చెప్పి ఉన్నారు, ఆయనే నా ఆశ్రయం అని చెప్పి ఉన్నారు. జరిగింది ఏంటో తెలుసా? నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉన్నవారు విడిపించబడ్డారు. అదే విధముగా దానియేలు చెప్పాడు, యెహోవా నా ఆధారం అని చెప్పాడు అన్నాడు. ఏమైందో తెలుసా? సింహాల బోనులో సింహాలు సైతము పాస్టింగ్ ఉన్నవి. మీకు తెలుసా? ఇంకా షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చెప్పారు. ఏమన్నా చెప్పారు తెలుసా? యెహోవా నా ఆధారము. నీకు తెలు, నువ్వు ఈ దేవునికి, ఈ రాతికి, ఈ బొమ్మకు నువ్వు మొక్కమని చెప్తే, ఒకవేళ నా దేవుడు రక్షిస్తే నేను నాకు సంతోషం, ఒకవేళ రక్షించకపోయినా కూడా నేను ఏమాత్రము దీనికి మొక్కను, because యెహోవా యేసయ్యే నా ఆధారం అని చెప్పి ఉన్నాడు. జరిగిన అద్భుతం ఏంటో తెలుసా? పరలోకములో ఉన్న దేవాతి దేవుడు ఆ అగ్నిగుండంలోనికి దిగి వచ్చాడు. ఈరోజు నీవు యెహోవా నా ఆధారము, నా యేసయ్య నా ఆధారము అని నువ్వు చెప్పినట్లయితే, పరలోకములో ఉన్న దేవుడు, కుడిపార్శ్వములో ఉన్న దేవుడు, సింహాసనంలో ఉన్న దేవుడు నీ కోసము ఈ రోజు దిగి రావటానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు వేటిపైన ఆధారము పెట్టుకునక దేవుడే నీ ఆధారముగా ఉన్నట్లయితే దేవుడు నీ బ్రతుకు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. Are you ready? నువ్వు సిద్ధంగా ఉన్నావా ఈ మాట చెప్పడానికి? నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే ఈ మాట నీ హృదయంలో ఫలించులాగా నువ్వు ప్రార్థన చెయ్యి. యెహోవా నా ఆధారము. హల్లెలూయా.